సంక్రాంతి సంబరాలు అని చెప్పి పేకాట, గుండాట, గో కోతాట, జూదం, కోడి పందాలు, క్యాసినో, రికార్డింగ్ డ్యాన్సులు ఇక్కడని కాదు అక్కడని కాదు, దాదాపు కంప్లీట్గా ఒక మూడు నాలుగు జిల్లాలలో ప్రధానంగా ప్రతి మండలం ప్రతి గ్రామాన్ని కూడా దున్నేశారు అధికార పార్టీ నేతలు ఎవరి స్థాయిలో వాళ్ళు. ఇవన్నీ నిర్వహించుకుంటూ అండ్ ఇవి నిర్వహించే వాళ్ళకు అనుమతించుకుంటూ వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని ఈ ఈ జూదాలు, ఈ పందాలు, ఈ బెట్టింగ్లు, ఈ డ్యాన్సింగ్లు, ఈ ఈ అడ్డదిడ్డమైన వాటితో సంపాదించిండేది కనీసం మూడు వేల కోట్ల రూపాయలు చేతులు మారింటాయి అని చెప్పి ఒక అంచనా. చివరికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సొంత పత్రికలే రెండు వేల కోట్లు చేతులు మారాయి అని చెప్పి అయితే అంటే ఫ్రంట్ లైన్ పేజీలో వాళ్ళు రాస్తున్న వార్తలే రెండు వేల కోట్లు, కనీసం మూడు వేల కోట్లకు పైగానే చేతులు మారింటాయని చెప్పి అంచనా. వాళ్ళు రాస్తున్న దాని ప్రకారమే చూడండి, ఒక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఐదు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయని, ఒక కాకినాడ జిల్లాలోనే రెండు వందల యాభై కోట్ల చేతులు మారాయి అని, కరప మండలంలో అయితే ఒక్క ఒక్క మండలంలోనే పదహైదు కోట్లకు పైగా చేతులు మారాయని, తాళ్లరేవులో అంట అధికార పార్టీకి చెందిన ఒక కీలక నేత యానాం రిసార్టులో నలభై గదులు బుక్ చేయించి మూడు రోజుల పాటు రేయింబవళ్ళు పేకాట ఆడించారట. మూడు బోర్డుల గేమ్ పేకాటలో ప్రతిరోజు మొదట విన్నర్కు కోటి కోటి రూపాయల వరకు గెలుచుకున్నారట. ఇంక ఎన్ని కోట్లు జరిగి ఉండాలి జస్ట్ ఇమాజిన్. మగువలను కూడా తీసుకొని వచ్చి చిందులేయించారట. ఇంకా అది ఏడ చూసినా అమ్మ కూర్చున్న దగ్గరికి ఎంటర్టైన్మెంట్ వస్తూ ఉంది. ఆ రికార్డింగ్ నేషనల్ స్టేజ్ మీదే కాదు మనం చూస్తున్నాం కదా, కూర్చున్న దగ్గరికి వచ్చి అసాద్ పసాద్ అని డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. మొత్తం పేకాట టర్నోవర్ ఆ కీలక నేత వీళ్ళు రాసిన దాని ప్రకారమే పన్నెండు కోట్లట. ప్రవేశ రుసుము వసూలు చేశారట ఒకటిన్నర లక్షట. భారీ ఎల్ఈడి స్క్రీన్లు మామూలుగా కాదట. ఇక కోనసీమ జిల్లాలో ఆ కోనసీమ జిల్లాలోనే కనీసం రెండు వందల కోట్ల మేర ఒక్క జో ఏమంటారు జూదంలోనే చేతులు మారింటాయట. మొత్తం అందరూ ప్రత్యక్షంగా తిలకిస్తున్నారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, కీలక ప్రజాప్రతినిధులు మామూలుగానా ఒక రేంజ్లో తిలకించుకుంటూ ఉన్నారు. అదే ఓవరాల్గా మూడు వేల కోట్ల రూపాయల వరకు చేతులు మారింటాయి. బా అధికారంలో ఉన్న వాళ్ళకి ఏం డబ్బులాయా, ఎక్కడ చూసినా విచ్చలవిడితనమే. ఏమనంటే సంబరాల పేరుతో, సంస్కృతి పేరుతో అంటారు.
ఇంత దారుణమా? ఇంత చేతులు మారింటాయి. సంపాదించేవాడేంది, నాశనమైపోయినవాడు ఏంది, వాళ్ళ కుటుంబాలు ఏంటి, సామాజిక విచ్ఛిన్నం, ఆర్థిక విచ్ఛిన్నం, దారుణం రా బాబోయ్. ఒక బాపట్లలో రెండు వందల కోట్ల రూపాయలు పందాలే జరిగినాయట. ఒక చెరుకుపల్లి మండల పరిధిలో ఏర్పాటు చేసిన బరిలోనే దాదాపు వంద కోట్ల రూపాయలు చేతులు మారినాయట. వాళ్ళ పత్రికలు రాసుకుంటూ వచ్చాయి, తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. మామూలుగా మూడు వేల కోట్ల రూపాయలు ఈజీగా చేతులు మారింటాయని చెప్పి మూడు వేల కోట్లు ఒక ఏలూరులోనే రెండు వందల కోట్ల రూపాయల వరకు చేతులు మారాయని చెప్పి వీళ్ళు రాసుకుంటూ రావడం. ఏందా ఇంతగానో ఎవరి దగ్గర ఉందబ్బా ఇంత ఇంత డబ్బులు? నానా కష్టాలు, నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు డబ్బుల కోసం. వా అదే నేను చెప్పాను మన ఫస్ట్ రోజే, ఒకసారి ఎమ్మెల్యే అయితే ఒక ఈ పందాలు, సంక్రాంతికి వచ్చే ఈ ఏమంటారు బెట్టింగు, జూదాలు, రికార్డింగ్ డ్యాన్సులు, ఈ క్యాసినోలు, దీని ద్వారానే ఓరి ఒక నెక్స్ట్ వీళ్ళు ఐదు తరాలు ఎన్నికల్లో పోటీ చేసేంత డబ్బు సంపాదించుకుంటారేమో. ఎంత డబ్బులయ్యా ఇప్పుడు మూడు వేల కోట్లు అంటే మొత్తం మెజారిటీ అంతా అధికార పార్టీ నేతల చేతుల్లో సుమారుగా పోయి ఉంటుంది కదా. నిర్వహించి క్యాచ్ చేసుకున్నది, ఆ తర్వాత కమిషన్ల రూపంలో ఒక్క బరికి ఇంతని చెప్పి వసూలు చేసుకున్నారు. మొత్తం మీద పోలీసులకు కూడా పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు బ్రహ్మాండంగా సంపాదించింటారు. పోతే పోనీయండి, పాపం కింద హోంగార్డులకి పోలీస్ కానిస్టేబుల్ కూడా కాసింత ముట్ట చెప్పండి, ఇచ్చింటారులే వాళ్ళు, వాళ్ళ వేలు వాళ్ళు తెలివి ఉందంటే వాళ్ళు చిన్నగా లాగేసుకుని ఉంటారు, అదొకటి ఇదొకటి అని. వా ఏం ఆదాయం అయ్యా నిజంగా. నాలుగు రోజులే గట్టి కళ్ళు మూసుకుంటే అయిపోయాయి. ఏం విచ్చలు విడి, ఏం డబ్బులు, అరే నీ పాసుగుల్ల.